గత నలభై రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆందోళనల బాట పట్టినా కూడా ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుందని సిఐటియు కార్యదర్శి రమేష్ ఆరోపించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో స్థానిక విశ్వనాథపురం సెంటర్లో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు కలిసి సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో నిర్వహించారు. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయి ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న ఎస్ఐ వెంకట సైదులు హుటాహుటినా వచ్చి రాస్తారోకో విరమింపజేయాలని కోరారు. ఈ సందర్భంగా సిఐటియు రమేష్ మాట్లాడుతూ అంగన్వాడీలకు ప్రభుత్వం వెంటనే జీతాలు పెంచాలని, ఎస్మా ఎత్తివేయాలని అన్నారు. ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం తమ మొండి వైఖరిని ప్రదర్శించడం దారుణమని అన్నారు. సీఎం డౌన్ డౌన్ అంటూ రోడ్డుపై నినాదాలు చేశారు. ఎస్ఐ ఒత్తిడి చేయడంతో ఆందోళన విరమించారు అంగన్వాడీ కార్యకర్తలు. అనంతరం ఎస్ఐ వెంకట సైదులు పోలీస్ సిబ్బందితో కలిసి ట్రాఫిక్ను పునరుద్ధరించారు.
తెలంగాణ కన్నా అదనంగా విరపిస్తామని హామీ ఇచ్చాడు. ఈ హామీని అమలు చేయాలని చెప్పి గత నలభై రోజులు సమ్మె చేస్తా ఉన్నారు. అయినా ప్రభుత్వం చాలా మొండిగా ఉంటా ఉంది. ఈ మొండితనాన్ని విడనాడి అంగన్వాడీ సమస్య పరిష్కరించాలని చెప్పి కోరుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాలకు జరుగుతా ఉన్నాయి. ఈ రాష్ట్రాలకు మొత్తం ప్రజానీకం మద్దతు తెలియజేస్తా సహకరిస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం ద్వారా అత్యంత దౌర్జన్యంగా తొలగించే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ దౌర్జన్యం ఆపాలి. అంగన్వాడీలని అత్యవసర సర్వీస్ కింద తీసుకొచ్చి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి లక్ష ఆరు వేల మంది అంగన్వాడీలు తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి అంగన్వాడీకి ఇచ్చిన హామీని అమలు చేయకుండా తొలగించడం చట్టవిరుద్ధం. కాబట్టి సమస్య దక్ష పరిష్కరించాలని మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.